హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేనండి మీ సంధ్యనండి. ఈ రోజైతే వినాయక చవితి. నేను నిన్నటి వరకు బ్లాగ్ అయితే చెప్పాను కదా, సమ్ సిచ్యువేషన్స్ వల్ల నేనైతే వీడియో వినాయకుడిని పెట్టద్దు అనుకున్నా, మళ్ళీ స్టార్ట్ చేసామని అన్నీ రెడీ చేసుకున్నాం. రెడీ చేసుకున్న తర్వాతకైతే ఫైనల్గా మేమైతే పూజలో కూర్చున్నామండి. వినాయకుడి పూజ అయితే చాలా బాగా జరుపుకున్నామండి. నేను, మా హస్బెండ్, మా చిన్నత్తయ్య వాళ్ళ కూతురండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అనుకోకుండా దేవుడు మళ్ళీ మా ఇంటికి అయితే వచ్చాడు. నిజంగా అండి, తన లీలు ఉంది కాబట్టి తనైతే మా ఇంటికి వచ్చాడని అయితే నేను అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ కనిపించేది నేనేనండి. ఇదే ఫస్ట్ టైం అండి నేను వీడియోలో కనిపించడం. దగ్గర దగ్గర six or seven months, long videos అయితే ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుందండి. ఇదే ఫస్ట్ టైం అండి నేను వీడియోలో అయితే కనిపించడం. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి నన్ను ఆదరించండి, ముందుకు తీసుకెళ్ళండి ప్లీజ్ అండి. మీ అందరికీ నేను ఒకటైతే చెప్పాలనుకుంటున్నాను.
ఆ, లేండి అక్క, ఇక అయిపోయింది, లేండి లేండి.
నా నా వాచ్ అవర్ అయితే త్రీ థౌజండ్ కంప్లీట్ అయింది.
ఆ, నిలబడి దిగుదాం.
ఇంకో థౌజండ్ వాచ్ అవర్ అయితే నేను four thousand watch hour complete అయ్యి అండ్ ఎయిట్ హండ్రెడ్ దగ్గర దగ్గర ఎయిట్ హండ్రెడ్ వరకు అయితే సబ్స్క్రైబర్స్ వచ్చారు.
ఆగన్నా ఆగు,
ప్లీజ్ అండి, ఈ వీడియో చూసి ఇంకో two thousand two hundred subscribers అయితే వచ్చి నన్ను థౌజండ్ సబ్స్క్రైబర్స్ వరకు తీసుకెళ్ళాలని అయితే నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి.
పోయిరా పో.
ప్లీజ్ అండి, ఇక్కడ వీడియో అయితే కొంచెం షేడ్ అయింది. పూజ హడావుడిలో పూజ కన్ఫ్యూజన్గా వీడియో అయితే సరిగ్గా తీయలేదండి. ఇంకా నేనైతే కొన్ని వీడియోస్ అయితే పక్కన వాళ్ళకి, అంటే మా వదినకి ఇచ్చాను తీయమని. మా వదిన కూడా ఫస్ట్ టైం కదండి, తనకి తెలియదు కదా, ఇప్పుడిప్పుడే తనకైతే చెప్తున్నాను. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్లారని నేను అనుకుంటున్నాను. నా వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా, నా వాయిస్ ఓవర్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నా నాకు చెప్పండి, నేనైతే పర్ఫెక్ట్గా చేసుకుంటాను. నేను ఇప్పుడే కదండి ఛానల్ స్టార్ట్ చేసి కొత్త, ఇంకా ఇంకో టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే నేను థౌజండ్ వెళ్ళిపోతానండి. ఇంకా వన్ థౌజండ్ వాచ్ అవర్ అయితే ఫోర్ హండ్రెడ్కి అయితే నేను సక్సెస్కి వెళ్ళిపోతాను. ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, Lucky cutie ఛానల్ని.
సంధ్య కానీ గెటప్ బాగుంది.
నేనండి మీ సంధ్యనండి. ఇంకా నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి వీడియోలో కనిపించడము.
వీడియో వీడియో తీస్తా, సెట్ చేసుకో శారీకో మీద.
నేను వినాయక చవితి రోజు మేబీ ఆ దేవుడి ఆదరణ వలన తన వల్లనేమో కనిపించాను.
అది అట్లనే ఉంటుంది అక్క.
అసలు యాక్చువల్లీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యే వరకు కనిపించొద్దు అనుకున్నాను, కానీ అంతా దేవుడి మహిమ అండి. ఎందుకో నాకు వినాయకుడి పండుగ రోజే నేను అందరి ముందుకి రావాలి, అందరి ముందు వీడియోలో కనిపించాలని అయితే నేను పెట్టుకున్నానండి. ఇంకా నా డెసిషన్ కూడా అదే రోజు, అంటే అంతకు ముందు రోజే వచ్చింది నాకు ఆ థాట్ కూడా. అంతవరకు నేను వీడియోలో కనిపించాలి, వీడియోస్కి రావాలి అనే థాట్ అయితే నాకు లేదు. నేను బ్యాకే ఉందామని అనుకున్నాను. ఎందుకోనండి సడన్గానైతే నాకు ఆ థాట్, ఆ ఆలోచన అయితే వచ్చింది నైట్కి నైట్. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా నేను డెసిషన్ తీసుకున్నాను, వినాయకుడి పండుగ రోజు ఆ దేవుడి దయ వల్ల అయినా నేను సక్సెస్ అవుతానేమో, ఇంకా నేను కూడా వీడియోస్లో కనిపిస్తాను మేబీ మీ అందరి ముందుకు నేను కూడా వస్తానని అయితే వినాయకుడు పండుగ రోజు అయితే నేను మీ అందరి ముందు వీడియోలో అయితే కనిపించానండి. ప్లీజ్ అంటే కామెంట్స్ అయితే చేయకండి. ఇంకా మేమందరం పూజ అయితే హ్యాపీగా చేసుకున్నామండి. ఇంకా చేసుకున్న తర్వాతకి అన్నయ్య వాళ్ళు, మేము, అత్తయ్య వాళ్ళందరం అయితే దేవుడికి ప్రసాదాలు ఎక్కించాం. ప్రసాదాలు ఎక్కించిన తర్వాతకి ఇంకా మీ అందరం కలిసి అయితే మేము ఇక్కడ ప్రసాదాలు అయితే స్వీకరిస్తున్నామండి. ఇంకా ఫైనల్గా మా చెల్లి తను మా అత్తయ్య వాళ్ళ కోడలు అండ్ మా వినయ్ వాళ్ళ వైఫ్ అండి, మీ అందరికి తెలిసిందే, తను కూడా కనిపిస్తారు కదా. వాళ్ళైతే లాస్ట్కి వచ్చారండి. ఇంకా రాని వాళ్ళు కూడా ఉన్నారండి పూజలో. ఇంకా కొందరైతే మిస్ అయ్యారండి. ఇంకా ఇంకా వాళ్ళు కూడా వేరే పూజలకు వెళ్తారు కదా, ఇంకా రాలేదండి. ఉన్న వాళ్ళమైతే హ్యాపీగా పూజ చేసుకొని అక్కడనైతే దేవుడి ప్రసాదం అయితే తింటున్నాం. ఇక్కడ మా లడ్డు చూడండి, తను చాలా బాగా డ్యాన్స్ చేస్తుందండి. నిజంగా చాలా టాలెంటెడ్ తననైతే. తను ఇన్స్టాగ్రామ్లో చేస్తుందండి రీల్స్ అయితే. ఇంకా యూట్యూబ్ అయితే రీసెంట్గా స్టార్ట్ చేసింది తను కూడా. తనైతే చాలా యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్ చాలా టాలెంటెడ్ అండి. తా నాకన్నా పర్ఫెక్ట్ అండి. ఎక్స్ప్రెషన్ అయినా ఏదైనా కూడా చాలా బాగా చేస్తుందండి తనైతే.
మాట్లాడదు కదా,
ఇంకా రోజైతే మేము పూజ బాగా చేసుకున్నాం. చేసుకున్న తర్వాతకనైతే ఇది ఇంకా నెక్స్ట్ డేనండి.
కనబడతలే.
ఇంకా నెక్స్ట్ డే ఈవినింగ్ అండి.
కనబడు నీ ఫేస్ కదనా?
మళ్ళీ అంటే నెక్స్ట్ డే కాదు, నెక్స్ట్ డే ఈవినింగ్ అంటే పాల మో మోదకులు చేసే రోజు అండి. ఇంకా నేను మా వదినే కలిసి అయితే వినాయకుడికి మళ్ళీ ఈవినింగ్ ప్రసాదం, అంటే నిన్నటి వీడియో అండి ఇదైతే. ఇంకా నిన్న నేను మా వదిన అయితే ఇద్దరికి మేమిద్దరం కలిసి అయితే వినాయకుడికి మోదకల ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. ఇంకా మాకు కూడా రాదండి, మేమే వీడియోస్ చూసి ఇదే ఫస్ట్ టైం అండి చేయడం. ఫైనల్గానైతే ఏటైతేనేమి ఈ మోదకలు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. మేము ఎప్పుడైతే చేయలేదండి, మేము పెద్దల వంటలలో అయితే ఏం పర్ఫెక్ట్ కాదండి, వీడియోస్ చూసి మాత్రమే చేస్తామండి. ఇంకా మా వదిన నేను ఇద్దరం ఫ్రెండ్స్ అండి, క్లాస్మేట్స్ అండి. మేమిద్దరం చిన్నప్పటి నుండి. మళ్ళీ నాకు వదిన అండి మా అన్నయ్య వాళ్ళ వైఫ్, నా మా ఓన్ అన్నయ్య వాళ్ళ వైఫ్ అండి తనైతే. మేమిద్దరం బాగానే ఉంటామండి కలిసిమెలిసి, ఏదైనా షేరింగ్ అన్నీ బాగుంటుందండి మా ఇద్దరిది బాండింగ్ అయితే.
అలా వెయ్యి మమ్మీ.
వదిన అయితే జాబ్ చేస్తుందండి, తనైతే జాబ్ అండి. ఇంకా నిన్ననైతే మేమిద్దరం కలిసి అయితే ఇంకా వినాయకుడికి అయితే ప్రసాదాలు చేయడానికి ఇక్కడ ప్రిపరేషన్ చేస్తున్నాం. యూట్యూబ్ ఫాలో అయ్యాం మేమిద్దరం అండి. ఇంకా మా అన్నయ్య, మా హస్బెండ్, వదిన వీళ్ళందరూ జాబ్కి వెళ్తారు. నేను ఒకేదాన్ని పిల్లలు చూసుకుంటా ఇంట్లో ఉంటానండి. ఇంకా రీసెంట్ టైంలో నేనైతే యూట్యూబ్ అయితే start చేశాను.
This is my family.
మీ అందరైతే నన్ను సక్సెస్ చేయాలండి. నేను యూట్యూబ్లో ఫస్ట్ టైం అండి కనిపించడం, నాకు చాలా భయం అయిందండి కనిపించాలన్నా, నాకు ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడానికైనా మాట్లాడడానికైనా అసలు కావట్లేదండి. ఇంకా ఎన్ని డేస్ అవుతుందో పర్ఫెక్ట్ కావడానికి. వాయిస్ ఎవరైతే ఇస్తున్నానో బట్ కనిపించుకుంటా కనిపించాలంటే కొంచెం ఏదోలా ఉందండి. ప్లీజ్ అండి, నా ఛానల్ సక్సెస్ చేయమని నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నాను.
అలా అయ్యావా మమ్మీ? ఇంకా
ఇంకా మేమైతే మోదకల ప్రసాదం అయితే చేసామండి. ఇంకా వినాయకుడి వీడియోస్ అయితే ఇంకా ఎక్కువ ఎక్కువ షూట్ చేయడం లేదులేండి, ఎందుకంటే ఓపిక అనేది సరిపోవట్లేదు, వర్క్ ఎక్కువైతుంది. మా గృహప్రవేశం నుండి అయితే మాకు చాలా వర్క్ అయిపోతుందండి, టైర్డ్ అయిపోతుంది అసలు.
అయిపోయి మమ్మీ.
పేషెన్స్ అయితే ఉండట్లేదు. ఇంకా తప్పదు కదా, మనకంటూ కొన్ని బాధ్యతలు వచ్చాయి కదా. ఆ బాధ్యతలు మనం నెరవేర్చాలంటే మనకు పేషెన్స్ ఉన్నా లేకున్నా మన బాధ్యతను అయితే మనం నిర్వర్తించాలండి.
అసలు నువ్వు వీడియోనే తీయలే కాదు.
చూడండి, మోదకులు అయితే మేము చేస్తున్నాం ఇద్దరము. మా లక్కీ పాప అన్ని వీడియోస్ తీస్తుంది. మా లక్కీ పాప కూడా మెల్లమెల్లగా ట్రైనింగ్ ఇచ్చామండి మేమైతే. తను కూడా వాయిస్ ఓవర్ ఇస్తుంది కదా అండి. నా ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలని నేను మరీ మరీ రిక్వెస్ట్ చేసి అడుగుతున్నానండి. ఇంకా నేను మేమైతే మోదకలు చేస్తున్నాం. వినాయకుడి పండుగ అయితే మేము ఈ విధంగా జరుపుకున్నాం. అసలు వినాయకుడే మా ఇంట్లో మా ఇంటికి రాడు అన్న వేళ తను మళ్ళీ మా అందరూ దయతలిచి ఇంకా మా కోరిక మేరకైతే మా ఇంటికి వచ్చాడండి.
నాకు ఈ స్వీట్ నెయ్యి పీల్చుకుంటేనే లోపల అంత ఎట్లా అవుతుంది తెలుసా నీకు?
మేము చాలా హ్యాపీ అండి.
తిని తిని
మళ్ళీ అదే రోజు నేను వీడియోలో కనిపించడం ఇంకా హ్యాపీ అండి.
నాకు ఇగో ఈ నెయ్యి పీల్చుకుంటేనే లోపల అంత గాబర గాబర అవుతుంది.
చూద్దామండి ఇంకా ఎలా అవుతుందో. ఇంకా నేను యూట్యూబ్ అనే దాంట్లో సక్సెస్ అవుతాను. అసలు నాకు ఒక పిచ్చి పట్టిందండి చెప్పాలంటే. సక్సెస్ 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 అనే పిచ్చి పట్టిందండి.
అసలు పెద్దది తేవాల్సిందే నేను.
కంప్లీట్గానైతే నేను ఇంకా ఇందులోకి దిగాను చూడాలండి. ఇంకా వేరే వేరే ప్లానింగ్స్ అయితే చేసుకుంటున్నాను చూడాలండి.
ఇంకో కొంచెం పెద్దది ఉన్నది స్టీల్ది.
అది మీ సక్సెస్ వల్లనే నేనైతే ప్లానింగ్స్కి ముందుకు వెళ్ళిపోతాను. ఏం ప్లానింగ్ అనేది కూడా ముందు ముందు మీతో వీడియోస్లో అయితే నేను షేర్ చేసుకుంటానండి. మేమైతే గణపతిని నిలబెట్టాం కదండి, మాకు చాలా హ్యాపీ సంతోషం అనిపిస్తుందండి. అందరం కలిసి చేసుకోవడం, మా అత్త వాళ్ళు అందరు రావడం అందరు రావడం. ఇంకా మేము మోదకులు అయితే చేస్తున్నామండి. ఫైనల్గా మోదకులు అయితే చూడండి ఎంత బాగా వచ్చాయో అసలు. తింటే కూడా చాలా బాగా కనిపించిందండి మోదకులు అయితే. మీకు ఎంతమందికి తెలుసండి ఈ మోదకులు చేసేది? మేమైతే ఇదే ఫస్ట్ టైం అండి చేయడం అయితే. ఇంకా నేనైతే కిందికి వదిన వాళ్ళ ఇంట్లో చేశాను. వదిన వాళ్ళ ఇంట్లో నుండి మా ఇంటికి కిందకైతే తీసుకెళ్తున్నానండి. నేను వదిన ఇద్దరం, అన్నయ్య వాళ్ళు మేము ఒకే దగ్గర ఉంటాం, ఒకరి మీద ఒకరి కింద అండి.
ఇక మోదకులు
ఇంకా నేనైతే తీసుకెళ్ళి దేవుడి దగ్గర అయితే పెడుతున్నానండి. ఇంకా పెట్టిన తర్వాతకి మళ్ళీ రెడీ కావాలండి, మళ్ళీ పూజ.
మాంసం
మేమైతే ఫైవ్ డేస్ పెడుతున్నాము సండే వరకు అయితే. ఇంకా రోజు ఒక ప్రసాదం అయితే చేయాలి కదా. నిన్నటి ప్రసాదం I mean second day ప్రసాదం అయితే సేమియా చేశానండి. ఆ వీడియో అయితే నేను పెట్టలేదులేండి. ఇంకా.
చూడండి ఎన్ని బట్టలు ఎన్ని బట్టలు అయితే జాడియాలండి చూడండి. ఇంకో ఇవన్నీ ఆరేసిన బట్టలు మా అయ్యి అన్నయ్య వాళ్ళవి. ఏ క్యూటీ కింద పడతావు. ఇగో ఇక్కడ ట్యాప్ అండి, ఈ ట్యాప్ దగ్గర అయితే ఇప్పుడు బట్టలు జాడియాలి.
హాయ్ అండి అందరికీ. నేనైతే టెర్రస్ మీదకి వచ్చానండి. బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను. బట్టలు అయితే వాషింగ్ మిషన్ ప్రాబ్లం కావచ్చు బహుశా, మొత్తం మట్టండి బట్టలకు. అసలు పని అంతా వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఆ బట్టలన్నీ నేను జాడియాలండి. చూడండి ఎంత పని అసలు, ఓ రిస్క్తో కూడిన పని అండి. వాషింగ్ మిషన్కి అలవాటు అయిపోయిన తర్వాత అసలు చేత బట్టలు పిండాలంటే కావట్లేదండి. ఇప్పుడు చూడండి ఎన్ని బట్టలు చూపిస్తాను చూడండి బట్టలు అయితే.